13 గోడౌన్లు పైన మేము దాడులు చేసినప్పుడు సుమారు 51 లక్షల మెట్రిక్ టన్నులు ఆ రోజు రైస్ సీజ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి జరుగుతున్న పోరాటంలో భాగంగా చాలా స్పష్టంగా మాకు అర్థమైంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కాన్స్పిరసీ కాకినాడ పోర్ట్ నుంచి ఏ విధంగా డైవర్ట్ అయిపోయి ఇతర దేశాలు తరలిస్తున్నారని దానిపైన స్పష్టమైన ఆధారాలు వచ్చినాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వారం రోజుల క్రితం కాకినాడ సందర్శించి దానికి 3 రోజుల ముందు స్టెల్లా అనే నౌకలో పీడిఎస్ రైస్ డైవర్ట్ అవుతుందనే సమాచారం అందించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారిని ఇతర అధికారులను అక్కడ పంపించి వివరాలన్నీ తెప్పించుకున్న తర్వాత ఆయన స్వయంగా వచ్చారు ఇన్స్పెక్ట్ చేయడానికి. అక్కడ ఉన్న పరిస్థితులు, వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఒక ఉక్కుపాదంతో, జీరో టాలరెన్స్తో ఒక ప్రక్షాళన జరగాలనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. దీనిపైన గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక మాఫియాని, ఒక ఆర్గనైజ్డ్ నెట్వర్క్ని బదలుగొట్టాలని మొన్న క్యాబినెట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దానిపైన డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాకినాడలో జరిగిన సంఘటనలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పీడిఎస్ కేసుల పైన, పీడిఎస్ స్మగ్లింగ్ పైన మేము నమోదు చేసిన కేసులు, వీటిపైన సమగ్రంగా విచారణ జరగాలనే ఉద్దేశంతో సిబిసిఐడి ఎంక్వైరీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇది ఖచ్చితంగా మనందరం కూడా హర్షించాల్సిన విషయం. పారదర్శకంగా, నిజాయితీగా పరిపాలన ఒక మార్పు ఉంది అని చూపించడానికి కోసం మేము అహర్నిశలు చేస్తున్న కృషిలో భాగంగా ఇంకా సమాచారం బయటికి రావాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ సిబిసిఐడి ఎంక్వైరీ దోహదపడుతుందని మా పౌర సరఫరా శాఖ నుంచి మేము మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ నుంచి మేము సహకరిస్తాం. మా దగ్గర ఉన్న సమాచారం ఇప్పుడు వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడుల్లో 1066 కేసులు నమోదు చేశాం. 1066 కేసుల్లో 62,000 మెట్రిక్ టన్నులు బియ్యం మేము సీజ్ చేయడం జరిగింది. దాని మార్కెట్ విలువ 240 కోట్ల రూపాయలు.
అయినా వీళ్ళు చేస్తున్న అరాచకంలో అది చాలా చిన్న శాతం అని మేము భావిస్తున్నాం. ఒక్క కాకినాడ పోర్టు నుంచే గత 3 సంవత్సరాల్లో 1,31,00,000 మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతి జరిగిందంటే మీ అందరికీ తెలిసిన విషయం. అక్కడ ప్రధానంగా కేంద్రీకృతమై అదొక స్మగ్లింగ్ డన్గా ఏర్పాటు చేసుకుని రాష్ట్రానికి ప్రజలకి నష్టం కలిగించే విధంగా వాళ్ళు పరిపాలించిన విధానం మీ అందరికీ కూడా ఈ పాటికే మీకు తెలిసింది. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము హర్షం వ్యక్తపరుస్తూ ఈ విధమైన స్ఫూర్తి నింపినందుకు మాకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ పూర్తి సమాచారం అందరికీ అందించే విధంగా, మా తరఫు నుంచి మేము సహకారం అందించే విధంగా, క్షేత్రస్థాయిలో ఎవరికైతే ఇంకా సమాచారం ఉందో దయచేసి మీరందరూ కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో సహకరించండి, విలువైన సమాచారం అందించండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్లర్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా. ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ విషయంలో కానివ్వండి, మీరు ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేయాల్సిందే. మీరు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల్ని అమలు చేసే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా మీరు చేసుకున్న వ్యాపారాన్ని మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అయ్యే విధంగా మీరు నిలబడాలి. అంతేగాని ప్రభుత్వ వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో మాత్రం మీరు పాల్గొంటే చాలా ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. ఈ సందర్భంగా ఈరోజు విశాఖపట్నంలో ఒక రీజనల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం. ఉత్తరాంధ్రలో మేము ధాన్యం కొనుగోలు చేసే సందర్భంలో ఇక్కడున్న అధికార యంత్రాంగాన్ని సెన్సిటైజ్ చేయడానికి ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం. ఈ రోజు వరకు రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్లో 10,59,000 మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేశాం. ఇది ఒక రికార్డు. అందులో ప్రత్యేకంగా 10 రోజుల్లోనే, గత 10 రోజుల్లోనే 6,63,000 మెట్రిక్ టన్నులు మా సివిల్ సప్లైస్ కార్పొరేషను ధాన్యం కొనుగోలు చేసింది. ఎవరైతే అనవసరంగా రోజు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారో మీరు వచ్చి క్షేత్రస్థాయిలో మీరు పర్యటించండి, తెలుసుకోండి వాస్తవాలు ఏంటో. ఉత్తరాంధ్రలో గత ప్రభుత్వం ఇదే రోజుకి కేవలం 2092 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశారు. గత సంవత్సరం గత ప్రభుత్వం రైతుకి మేము అద్భుతంగా పరిపాలన చేశామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి వివరాలు. 2092 మెట్రిక్ టన్నులు కేవలం వాళ్ళు ధాన్యం కొనుగోలు చేశారు. అదే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి క్షేత్రస్థాయిలో అద్భుతంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లి 1,61,489 మెట్రిక్ టన్నులు ఒక్క ఉత్తరాంధ్రలోనే మేము కొనుగోలు చేశాం.
శ్రీకాకుళం జిల్లాలో గత సంవత్సరం 763 మెట్రిక్ టన్నులు వాళ్ళు కొనుగోలు చేస్తే 74,280 మెట్రిక్ టన్నులు ఈ రోజుకి మేము కొనుగోలు చేశాం. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. విజయనగరం జిల్లాలో 210 మెట్రిక్ టన్నులు వాళ్ళు కొనుగోలు చేస్తే 54,663 మెట్రిక్ టన్నులు మా కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసింది. 24 గంటల లోపే 2,280 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి మేము జమ చేశాం. చాలా సమర్థవంతంగా రైతుల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా టెక్నాలజీని ఉపయోగించి ఒక భరోసా ఇస్తూ ప్రతి కార్యక్రమం రైతుకు మేము అండగా నిలబడాలనే ఆలోచనతోటి ఒక చక్కటి కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లతోటి అధికారులతోటి టెలికాన్ఫరెన్స్ ఇప్పుడే ముగిసింది. చాలా స్పష్టంగా చెప్పారు, ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా ఉదాసీనత చూపించకూడదు. క్షేత్రస్థాయిలో ప్రత్యేకంగా రైతు సహాయ కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది, పౌర సరఫరా శాఖ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కలిసికట్టుగా సమాయుత్తమై రైతుకు మాత్రం ఎక్కడ ఇబ్బంది కలగకుండా చిన్న చిన్న అంశాలపైన మిల్లర్లు కానివ్వండి, తేమ శాతంలో తేడా ఉందనే విషయం కానివ్వండి, గన్నీ బ్యాగ్స్ గోతాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా పూర్తి స్థాయిలో రైతు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంతోషకరంగా కష్టపడిన ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మగలిగే పరిస్థితి తీసుకురావాలని చాలా స్పష్టంగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ 5 రోజులు ఉత్తరాంధ్రలోనే మేము పర్యటించి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతోంది, ధాన్యం కొనుగోలు విషయంలో మన రైతన్నకి ఒక అండగా నిలబడే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నిలబడుతుందని మీ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
సార్, ప్రధానంగా కాకినాడ పోర్టు నుంచే కాదు సార్.
స్మగ్లింగ్ జరిగింది అంటున్నారు కదా, దాంట్లో ఎవరి హస్తం ఉందని ఏమైనా తెలుసుకున్నారా నాయకులు?
మళ్ళీ రిపీట్ చేయండి.
బియ్యం స్మగ్లింగ్ జరిగింది అంటున్నారు కదా, అక్కడ ఎవరి పాత్ర, అధికారులదా, పొలిటికల్ పార్టీస్ దా ఉందా అక్కడ?
ఈ విషయాలన్నీ ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి కదండి. ఇప్పుడు ఈ సీరియస్ అంశం అని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సిబిసిఐడి ఎంక్వైరీ ఆర్డర్ చేశారు కాబట్టి ఖచ్చితంగా చాలా పారదర్శకంగా ఒక ప్రజలు ఏ విధంగా ఆందోళన చెందుతున్నారో, ఏ విధంగా అక్రమంగా బియ్యాన్ని వీళ్ళు తరలిస్తున్నారో వీటిపైన సమగ్రంగా విచారణ జరుగుతుంది. తప్పకుండా ఒక ప్రక్షాళన దిశగా నడుస్తున్నాం కాబట్టి నిజాయితీగా ఈ కార్యక్రమం ముందుకు సాగాలని ప్రజలందరూ కూడా సహకరించాలని, మీడియా మిత్రులు కూడా చాలా సహకరించారు, ఇంకా సహకరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్, గంగవరం పోర్టు నుంచి కూడా కూడా ధాన్యం
చెప్పండి.
గంగవరం పోర్టు నుంచి కూడా అక్రమ రవాణా జరుగుతుంది అనేది ఒక సమాచారం ఉంది సార్, గతంలో కూడా వచ్చాయి. కానీ కాకినాడ పోర్టునే మీరు ఫోకస్ చేస్తున్నారు, గంగవరం పోర్టు కూడా అదానికి సంబంధించిన
అంటే రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన పోర్ట్స్ విశాఖపట్నం, గంగవరం, అదేవిధంగా కృష్ణపట్నం, ఈ మూడు పోర్ట్స్ నుంచి బియ్యం ఎగుమతి మీద పోల్చుకుంటే దానికన్నా డబుల్ ఒక కాకినాడ నుంచే జరిగింది. దానిపైన అందుకనే మేము ప్రత్యేకంగా ఎందుకు కాకినాడ అనే దానిపైన చాలా క్లారిటీగా మీకు చెప్తున్నాం. ఖచ్చితంగా విశాఖపట్నం నుంచి కూడా రైస్ ఎగుమతులు జరుగుతున్నాయి. దానిపైన కూడా మా అధికార యంత్రాంగానికి ఉదయమే మేము అలర్ట్ చేసాం. ఇదే కాదు, చట్టంలో మార్పులు తీసుకొచ్చాం, పీడీ యాక్ట్ తీసుకొచ్చాం. ఈ రోజున రైస్ స్మగ్లింగ్, రైస్ స్మగ్లర్ ఎవరైతే పీడీఎస్ రైస్ని ఉపయోగించి ఎక్స్పోర్ట్ల కోసం వాడుతున్నారో వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. సో తప్పకుండా ఇవన్నీ బయటకు వస్తాయి. ఒక్క పోర్టు మీదనే కాదు, ఇక ఒక వ్యక్తి గురించి కానే కాదండి, ఇది ఖచ్చితంగా ఒక ప్రక్షాళన జరగాలి. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ నిధులు మనం ఉపయోగిస్తున్నప్పుడు సమగ్రంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలు చేరే విధంగా, ఇందులో మేలు జరిగే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం.
సార్, అధికారుల పాత్ర కూడా ప్రధానంగా ఉందనేది ఒక వినిపిస్తున్న మాట సార్. గతంలో అధికారులు బాగా మీరు బాగా సపోర్ట్ చేశారు గత గవర్నమెంట్కి. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా అధికారులు మారలేదనేది ఒక వాదన సార్. ఏం చెప్తారు దానికి సంబంధించి?
గతంలో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకున్నారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం నుంచి లారీలు ఏదైనా సరే ఒక గ్రీన్ స్లిప్ చూపిస్తే ఆ గ్రీన్ ఛానల్ ద్వారా కాకినాడ పోర్టుకు చేరేవి. ఈ వాస్తవం. అందులో అధికారులు ఉన్నారా, ఎవరున్నారా అనేది ఈ సమగ్రమైన ఎంక్వైరీలో తప్పకుండా బయటకు వస్తుంది. నేను గతంలో కూడా చెప్పాను, కొంతమంది సీనియర్ అధికారులు కూడా చాలా బాధ కలిగించింది నాకు, ఇన్వాల్వ్ అయ్యారు. ఆ విచారణలో ఖచ్చితంగా ఇవన్నీ బయటకు వస్తాయి.
సార్, ఎక్కువ శాతం పీడిఎస్ రైస్ రైస్ మిల్లులకు తరలిపోతుంది, రైస్ మిల్లుల నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇప్పటివరకు ఎన్ని రైస్ మిల్లుల పైన దాడులు జరిగాయి?
ఇందాక మీకు చెప్పే కదా వివరాలు, 1066 కేసులు ఇప్పటివరకు మేము రిజిస్టర్ చేసాం.
సార్ రాష్ట్ర వ్యాప్తంగా అండి.
రాష్ట్ర వ్యాప్తంగా 1066 కేసెస్ మేము ఇప్పుడు రిజిస్టర్ చేసాం. కాబట్టి మీకు కనపడేది కొంతవరకు కనపడుతుంది, కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల అనేక రైస్ మిల్లుల పైన, ఫేర్ ప్రైస్ షాపుల మీద, ఎండియూ వ్యాన్ల పైన, లారీల పైన ఎక్కడికక్కడ సమగ్రంగా మేము చెక్ చేస్తూనే ఉన్నాం.
సార్, స్వయంగా మీరే రంగంలోకి దిగి చెక్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటారు? మీరు ఆదేశాలు ఇచ్చినా ఎందుకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్న అధికారులు వెళ్ళలేకపోతున్నారు సార్?
నాది కూడా బాధ్యత, ఖచ్చితంగా నేను లీడ్ చేయాలి
సార్ కెమెరాలు.
అందరి వైపు.
సార్, ఆ షిప్ అది ఇంటర్నేషనల్కి సంబంధించిందండి. మన చట్టాలు ఒప్పుకోవు, దాన్ని సీజ్ చేయడానికి ఒక ప్రచారం జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
అది ప్రచారం వరకే, వాస్తవాలు ఏంటో మీకు తెలుసు. ప్రస్తుతం స్టెల్లా షిప్లో ప్రతి బస్తా చెక్ చేసే విధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేశాం. కమిషనర్ గారు ప్రతిరోజు మానిటర్ చేస్తున్నారు. తప్పకుండా లోతుగా దాంట్లో వెళ్తాం. వాస్తవంగా ఎంత పీడిఎస్ రైస్ ఉందనేది కొన్ని రోజుల్లో మనకి పూర్తి సమాచారం వస్తుంది. వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ వెల్లడిస్తాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది పైన సార్ కేసు నమోదు చేశారు? ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారా?
ఏమంటే కాకినాడలో ఫస్ట్ జరిగిన ఈ దాడుల్లో భాగంగా ఆ రోజు 13 కేసులు బుక్ చేసామండి. 14 ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి. క్రిమినల్ కేసెస్ కూడా రిజిస్టర్ చేసాం. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకు వచ్చే సమాచారం అదనంగా తీసుకుని తప్పకుండా ఈ సమాచారం ఇప్పుడు సిబిసిఐడి ఎంక్వైరీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్డర్ చేశారు కాబట్టి ఈ మొత్తం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సార్, పోర్టులో ఈ చెక్ పోస్టులు లేకపోవడం అనేది ప్రధానంగా తరలిపోవడానికి కారణం అని చెప్తున్నారు సార్. అంటే మీరు వచ్చి 6 నెలలు అయింది, ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేకపోయారు సార్ అనేది?
కానీ కాకినాడ పోర్టులో మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉండింది కాబట్టి అక్కడ 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం, అక్కడ చెకింగ్ జరుగుతుంది.
సార్, మిగతా పోర్టులు ఎందుకు చేయలేదు సార్?
మిగతా పోర్టులో వచ్చింది, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
కాకినాడ పోర్టు వరకు వెళ్ళింది.
అదే ఈరోజు మార్నింగ్ మా ఆఫీసర్స్తో షేర్ చేసుకున్నాం, జాయింట్ కలెక్టర్స్తో షేర్ చేసుకున్నాం. అనేక ప్రాంతాల్లో జరుగుతుంది ఇది. దానిపైన కూడా తప్పకుండా మేము we will take action, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు.
సార్, విశాఖపట్నం గంగవరం పోర్టులో ఎటువంటి
ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను. 729 మందిని మేము అరెస్ట్ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 729 మందిని మేము అరెస్ట్ చేశాం. 102 వెహికల్స్ని మేము సీజ్ చేశాం.
సార్
సార్, ఈ రైస్ ఎక్స్పోర్ట్ అవుతుంది, ఏ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది సార్? అండ్ ఇంత రైస్ పట్టుబడడానికి రీజన్ ఏంటి?
వెల్త్ పైన దాహం, అన్లిమిటెడ్ వెల్త్ క్రియేషన్ చేసుకోవాలని, కొన్ని కుటుంబాలకి పరిమితం అవ్వాలని వాళ్ళు చేస్తున్న ఈ ప్రక్రియ అది. సో కొన్ని దేశాలకి ఎగుమతి అవుతుంది అనేది ప్రత్యేకంగా కాకినాడ నుంచి మాత్రం ఎక్కువగా ఆఫ్రికా దేశాలకి ఎగుమతి అవుతుంది. సో ఎక్కువగా ఆఫ్రికా నేషన్స్కి ఎగుమతి అవుతుంది. రీసెంట్గా ఇండోనేషియా, థాయిలాండ్ ఇక్కడ కూడా చేస్తున్నారు, కానీ అది ఓన్లీ అడ్రస్ పరంగానే అనుకుంటున్నాం. ఇంకా లోతుగా వస్తాయి ఇన్ఫర్మేషన్ అంతా.
సార్, ఇంత పెద్ద ఎత్తున ఎగుమతి అంటే స్మగ్లింగ్ జరుగుతుంది అంటున్నారు. అక్కడ స్థానిక నేతలు, అప్పటి స్థానిక నేతలు ప్రమేయం లేకుండానే అలా జరుగుతుందా?
అంటే ఏ స్థాయికి వీళ్ళ డబ్బు పైన వీళ్ళకున్న ఆకలి దాహం అంటే మనం ఊహించలేం. అది కేంద్రీకృతమై కేవలం కొంతమంది వ్యక్తుల చేతుల్లోకే ఇది వెళ్ళిపోయి క్షేత్రస్థాయిలోనేమో పాపం 10 రూపాయలది 12 రూపాయలు కొనుక్కుంటున్నాడు, 2 రూపాయలు వస్తుంది అతనికి. కానీ వీళ్ళేమో దాన్ని 70 రూపాయలకు అమ్ముకుంటున్నారు. సో ఏ స్థాయిలో వీళ్ళు ఆ వెల్త్ జనరేట్ చేసుకుని వీళ్ళు అక్యుములేట్ చేసుకున్నారో, ఎందుకు వీళ్ళకి దుబాయ్లో ఆఫీసులు పెట్టాల్సి వచ్చిందో, ఎందుకు స్విట్జర్లాండ్లో వీళ్ళు అడ్రస్లు ఇవ్వాల్సి వచ్చిందో, ఎందుకు ఈ కంపెనీలన్నీ కొంతమంది చేతుల్లోనే ఉన్నాయో, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
Sir,
Sir, ration depot sir,
చాలు. Thank you అమ్మా,
ration
thank you.
miller.
Sir, Manohar గారు, గతంలో కూడా మీరేమో రేట్ చేశారు కాకినాడ పోర్ట్లో, గతంలో కూడా చేశారు.
ఏమండి,
కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్పెసిఫిక్గా వస్తే మా మ్యాటర్ సీరియస్ అయింది. దీని మీద
ఖచ్చితంగా సీరియస్ మ్యాటర్ కాబట్టి సీరియస్ మ్యాటర్గా
అంటే ముందు మీరు కొన్ని చేశారు కదా సార్, ముందు మీరు కొన్ని చేశారు కదా
పవన్ కళ్యాణ్ గారు దాన్ని సీరియస్గా పరిగణిస్తారు. ఏమండి,
సార్. ఈ సబ్జెక్ట్ మీద సార్ సార్, ఇది విశాఖపట్నం కూడా ఎక్కువగా ఈ మాఫియా రైస్ గంగవరం పోర్టుకి చేరుతున్నాయని మాకు అంచనా సార్. అలాగనే మనకి 5,500 కోట్ల రూపాయలు సుమారుగా మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బియ్యం కొనుగోలుకు లెవీ ఖర్చు అవుతుంది సార్. లెవీకి 5,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి తోడు 1,550 కోట్ల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి సార్.
thank you.
అయితే ఒక్క నిమిషం, అది సార్ నాకు తెలియదు,
అయ్యా, మీకన్నా మాకు కొంచెం ఎక్కువ నాలెడ్జ్ ఉంది సార్ దీనిపైన.
అయితే ఇది క్యాష్ ఇమ్మని అడుగుతున్నాం సార్.
మెమరాండం ఇచ్చారు తప్పగా.
నేనేంటంటే బియ్యం వాళ్ళు ఎవరైతే కార్డుదారులు ఉన్నారో వాళ్ళకి డబ్బుల రూపంలో ఇస్తే బాగుంటుంది, మనకు ఖర్చు తగ్గుతుందని మా ఆలోచన.
చాలా
మీకు ఎగ్జాక్ట్ ఇక్కడ వదిలేస్తానని చెప్పాను.
చాలే,
ఇటు సైడ్ వచ్చే బాబు, ఇటు సైడ్ వచ్చే బాబు
అవి తీసుకో బాబు. రే
66 sir Manohar sir కొంచెం వాయిస్.
తర్వాత దులుపుకోదులే. ఎక్కడికి?
కింద దొంగ. చలో,
ఆయన ఎవరితో మాట్లాడరు, వెయిట్ చేయి చెప్తా.
thank you అమ్మా మీ అందరికీ. Thank you very much, thank you.
తీయాల్సిన లోగోలని పెడతాం వాళ్ళు అన్నయ్య వల్ల చిక్కేయింది.
మళ్ళీ కలుద్దాం, ఈ 4-5 రోజులు ఇక్కడే ఉంటాను. Definitely thank you.